Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
నమస్కారం అండి. ఈరోజు మన రెస్టారెంట్ శ్రీ ఆదిత్య రెస్టారెంట్ మరియు curry point and catering service కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. మా ప్రత్యేకత వచ్చేసి మెయిన్గా వచ్చేసి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ. మరి ఇక్కడ వచ్చేసి మనకి non veg curries and vegetarian curries కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకి క్యాటరింగ్ సర్వీస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మినిమం 50 మెంబర్స్ నుంచి మనకి క్యాటరింగ్ సర్వీస్ అనేది అందుబాటులో ఉంటుంది. మ్యాక్సిమం అనేది 5,000, 10,000 వరకు కూడా మనము క్యాటరింగ్ సర్వీస్ అనేది చేస్తాము. అండ్ మా దగ్గర వచ్చేసి బెస్ట్ క్వాలిటీ ఫుడ్లో వచ్చేసి best quality service and neatness అనేది మా దగ్గర చాలా ముఖ్యంగా మేము టేస్ట్ ఒకటి దీంట్లో అది ఎట్లాంటి కాంప్రమైజ్ లేకుండా మంచి క్వాలిటీ బిర్యానీ కానీ, ప్లస్ మేము వాడే ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ కానీ చాలా నీట్, రైస్ దగ్గర నుంచి అండ్ పన్నీర్, కోవా వీటి దగ్గర నుంచి మనం మంచి క్వాలిటీ ఉన్న వాటి అయితేనే మేము యూజ్ చేసి మంచి కస్టమర్ల కన్నా మంచి సర్వీస్ అనేది ఇవ్వగలుగుతున్నాం. అండ్ ఈరోజు మనకి చీఫ్ గెస్ట్గా చెల్ల నరసింహారెడ్డి గారు వచ్చి ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేశారండి. మీరేమన్నా అడుగుతారు? ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఇక్కడ నంది హిల్స్ చౌరస్తాలో వచ్చేసి రోడ్ నెంబర్ 1లో మనకి రెస్టారెంట్ అనేది ఓపెన్ అయింది. దీనికి ప్రొపరేటర్గా నరసింహ అండ్ సైదుల్ గారు అనేది దీనికి ప్రొపరేటర్లు ఉన్నారు ఇద్దరు.
మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులో?
మాకు వచ్చేసి
20 years.
20 years experience master మా దగ్గర అనుభవం, 20 నుంచి 30 సంవత్సరాల అనుభవం గల మాస్టర్లు మా దగ్గర ఉన్నారండి. వాటిలో వచ్చేసి మెయిన్గా బిర్యానీ ఒకటి, నాన్ వెజ్లో వచ్చేసి మన తెలంగాణ రుచులు, తెలంగాణకి తగ్గట్టుగా స్పైసీలో అని ఎలాంటి రుచులకి తగ్గట్టుగా మన రుచులు అన్నది దీంట్లో అందుబాటులో ఉంటుంది. తెలంగాణ రుచులు స్పైసీ ఎలా ఉంటుందో, తెలంగాణ మటన్ కానీ తెలంగాణ బిర్యానీ వచ్చేసి మన హైదరాబాద్ బిర్యానీ స్పెషల్ ఎలా ఉంటుందో దీనిలో వచ్చేసి మాకు 20 నుంచి 30 సంవత్సరాల అనుభవం అనేది మాకు ఇక్కడ ఉందండి.
ఫస్ట్ బ్రాంచ్
ఇది వచ్చేసి ఫస్ట్ బ్రాంచ్ అండి. మాకు ఇంతకుముందు
ఫస్ట్ బ్రాంచ్ ఉండే, సెకండ్ బ్రాంచ్
ఇది వచ్చేసి ఇంతకుముందుకు మాకు శ్రీ ఆదిత్య అనేది ఇంకో ఫస్ట్ బ్రాంచ్ ఇంతకుముందుకు వనస్థలిపురంలో ఉండే.
వనస్థలిపురం ఉండే.
ఇది వచ్చేసి సెకండ్ బ్రాంచ్గా మళ్ళీ ఇది ఓపెన్ చేస్తున్నామండి.
ఇంకేమన్నా బ్రాంచీలు ఏర్పాటు చేసే అవకాశం?
ఇంకా అవకాశం ఉందండి. ఇంకొక దీని మూమెంట్ బట్టి ఇంకొక 6 మంత్స్లో ఇంకొక బ్రాంచ్, దాని మూమెంట్ బట్టి ఇంకొక 2-3 బ్రాంచెస్ అన్న ఓపెన్ చేస్తామండి.
ఇంకో బ్రాంచ్
స్విగ్గీ, జొమాటో లాంటివి ఏమన్నా ఆన్లైన్?
దీనికి వచ్చి స్విగ్గీ ఉంది, జొమాటో ఉంది, ఆల్ ఆన్లైన్ సర్వీసెస్ అన్ని అవైలబుల్ ఉంది. నియర్ బై ఉంటే మనకి హోమ్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంటుందండి.
రేట్స్ ఎలా ఉన్నాయి?
రేట్స్ అన్న మీకు కస్టమర్కి రీజనబుల్ ప్రైస్గా ఉంటుంది. క్యాటరింగ్లో కూడా నెగోషియబుల్ క్యాటరింగ్ ప్రైస్ ప్లస్ మనకి కస్టమర్ తగ్గట్టుగానే ప్రైస్ బట్టి ఉంటుందండి.
Thank you.
Thanks.
తీసుకోండి, అంతా ఇస్తాను.